నగరంలో ప్రజలు వాహనాలు నడిపేటప్పుడు సెల్ ఫోన్లు వినియోగించరాదని, సరైన ధ్రువపత్రాలు లేకుండా వాహనాలు నడపరాదని ఏలూరు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి శ్రావణ్ కుమార్ సూచించారు. ఏలూరు నగరంలోని పవర్పేట గేట్ లైన్ వద్ద రాత్రి విజిబుల్ పోలీసింగ్ను ఏలూరు డీఎస్పీ స్వయంగా నిర్వహించారు. ఈ విజిబుల్ పోలీసింగ్లో సరైన ధ్రువపత్రాలు లేకుండా వాహనాలు నడిపే వారికి జరిమానాలు విధించారు. అంతేకాకుండా డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా వాహనాలు నడుపుతున్న పలువురిని ఆయన ఆపి వారి కుటుంబ పెద్దకు ఫోన్ చేసి డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా వాహనాలు ఇవ్వరాదని, నడిపించరాదని వారికి ఫోన్లోనే సూచించారు. ఎక్స్ట్రా ఫిటెడ్ లైట్లు వేసుకుని వెళ్తున్న ఆటోలను ఆపి ఆయన లైట్లను తొలగించాలని సూచించారు. యూనిఫామ్ లేకుండా వాహనాలు నడపరాదని కూడా సూచించారు. ఇక కార్ల విషయానికి వస్తే కార్లను నడిపేవారు ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించి మాత్రమే కార్లను నడపాలని కార్లను ఆపి మరీ డ్రైవర్లకు సూచనలు, సలహాలు ఇచ్చారు. పలువురు రాజకీయ నాయకుల పేర్లతో నంబర్ ప్లేట్లు కలిగి ఉన్న ద్విచక్ర వాహనాలను ఆపి ఆ నంబర్ ప్లేట్లను తొలగించారు. ఈ కార్యక్రమంలో రెండో పట్టణ సీఐ ప్రభాకర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ పాపకి లైసెన్స్ తీయించి మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పాలా? రైట్ డాక్టర్ గారు. బాబు ఏం లేదు, అది అలవాటు అయిపోయింది. చెప్తున్నాం కదా, పెట్టద్దాయా మీకు ఇవన్నీ. ఈ పేర్లు పెట్టుకోవటం, ప్రతివాడు చైన్ స్నాచింగ్ చేయటం. తీ బయటికి. గవర్నమెంట్ బ్రహ్మాండమైన నంబర్ ఇచ్చింది. రైట్. ఏ ఆ పాప ఫోటో తీ మాకు బండి
అమ్మా ఇలా వచ్చారా?
ఎస్పీగా నేనున్నా, నా దగ్గర రా, నేనే ఇప్పిస్తాను. పో, చల్ పో.
కొట్టి.
సార్ సార్ బండి వస్తుంది సార్.
ఏ వెహికల్ అండి? ఎవరిది? గవర్నమెంట్ వెహికల్ అనేది రాశారు. ట్రాన్స్పోర్టా ఏమండి? అవును, నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి కదా నువ్వే. అని మేము మేము చెప్పాలా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళకి? పెట్టు అన్ని మేము బాబు అన్నం తినని చెప్తున్నామా? డ్రైవర్ కదా మీరు, చెప్పాలండి టీవీ గారు, మీరు పెట్టుకోండి, అందరితో పెట్టించాలా? Thank you, వెళ్ళండి.